పరమాత్మ సర్వవ్యాపకుడు, ఆయన అంతటా ఉన్నాడు. ఆయనలోంచి పంచభూతాలు పుట్టుకుంటూ వచ్చినాయి. ఆకాశం వచ్చింది, ఆకాశమే వాయువు కింద పుట్టుకుంటూ రావడం అంటే ఆయనే ఇవన్నీ రూపాంకురం చెంది మారుతూ కనిపించారు. ఆకాశం వచ్చింది, ఆకాశం నుంచి వాయువు వచ్చింది, వాయువు నుంచి జలం వచ్చింది, జలము నుంచి భూమి వచ్చింది, భూమి నుంచి చెట్టు చామ వృక్షాలు జంతువులు మనుషులు అందరూ వచ్చారు. ఈ పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఈ మనిషి వృక్షము దాకా కూడా ప్రయాణం మొత్తానికి శక్తి కారణం. శక్తి లేకపోతే ఆకాశము అనేది రాగానే కైనెటిక్ ఎనర్జీ అంటాడు, స్పేస్ లో ఉండేది మొత్తం. Potential energy, Electromagnetic energy, ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ అని ఒకటి చెప్పుకుంటూ వస్తారు.
One hour.
అలాగే డైనమిక్ ఎనర్జీ, మొత్తం ఇన్ని రకాలుగా శక్తి రూపాంకురం చెందుతూ ఒక్కొక్క రూపంలో వచ్చింది. ఇప్పుడు మనమందరము కూడా ఈ కనిపించేటువంటి ఉపాధి మొత్తము భూమి తత్వంతో కూడుకొని, భూతత్వంతో కూడుకొని ఉంది. నిరాకారం తత్వం నుంచి సాకార తత్వంలోకి మనం వచ్చాం, కనిపించే స్థితికి వచ్చాం. ఈ కనిపించి కనిపించకుండా శక్తిని మొత్తాన్ని మధ్యలో ఆపేది ఏదయ్యా అంటే అగ్నిహోత్రుడు. పంచభూతాల్లో ఆకాశం ఎవరికి కనిపించదు, వాయువు ఎవరికి కనిపించదు, జలం అందరికీ కనిపిస్తుంది, పృథివీ అందరికీ కనిపిస్తుంది, అగ్ని మాత్రం కాసేపు కనిపిస్తుంది, కాసేపు కనిపించదు. కాబట్టి ఇది మధ్యలో కొలికి పూసలాగా ఉంది. అందుకనే ఋగ్వేదం చెప్తుంది అగ్నిమీడే పురోహితం. ఈ అగ్ని పురోహితుడు లాంటి వాడు. ఎవరికి పురోహితుడు? సాకారంగా ఉండి మనుష్యులు అనుకునేటటువంటి జీవులకి, నిరాకారంగా ఉండేటటువంటి ఆ వాయువు ఆకాశము ఆపై ఆత్మతత్వానికి మధ్యలో పురోహితుడిలాగా ఉన్నాడు. అంటే నిరాకారంగా ఉండే వస్తువు మనకేదైనా ఇవ్వాలనుకోండి, దానికి ఒక మధ్యవర్తి కావాలిగా ఇవ్వడానికి. మీకు వాన కావాలి అంటే ఆకాశము కావాలి, నిరాకారము, అగ్ని కావా అగ్ని ఉండాలి, అలాగే వాయువు కూడా ఉండాలి. ఈ వాయువు ఆకాశము నిరాకారంగా మీకు ఇవ్వాలనుకునేది చేరాలి అంటే మధ్యలో అగ్నిహోత్రుడు. ఈ అగ్నిహోత్రుడు కరిగిచ్చి తీసుకెళ్లి అక్కడ పెట్టి ఆ వాయువుతో అనుసంధానం చేసి భూమి మీదకి నీళ్లు పంపించారు. ఈ మనమిచ్చేటటువంటివి నిరాకారమైన పరమాత్మకి చెందాలి అంటే మనం తీసుకున్న వస్తువుని ఓ చీర తీసుకువెళ్తాం, ఆ అగ్నిహోత్రంలో వేస్తాం, ఆ అణువులన్నీ నిరాకారంగా మారిపోయి అమ్మవారికి చెందుతూ ఉంటాయి. మనం గాజులు వేస్తాం, అవన్నీ అమ్మవారికి చేరిపోతూ ఉంటాయి. మనం ఆహార పదార్థాలన్నీ వేస్తాం, ఓషధులు వనస్పతులు అన్నీ వేస్తున్నాం. ఇవన్నీ నిర్గుణం నిరాకారమైన పరమాత్మకి చేర్చటము, ఆ నిరాకారమైన పరమాత్మలో అవన్నీ కూడా చేరిన తర్వాత మళ్ళీ సాకారము చేసి మనం కోరుకునేటువంటి సాకారమైన వస్తువులు ఇవ్వడం.
అంటే సాకారంగా కనిపించే నీళ్లని ముందు ఏం చేస్తాడు అగ్నిహోత్రుడు? నిరాకారంగా ఆవిరిగా మార్చేస్తాడు. ఎవరైనా ఆవిరిలో వెళ్ళేటటువంటిది చూసారా? చూడలేదు. ఈ ఆవిరి కింద సా దాన్ని మార్చి దానికి దేవతాశక్తులన్నిటినీ అందించిన తర్వాత ఆకాశ శక్తిని, వాయుశక్తిని, ఆత్మశక్తిని అందించాక మళ్ళీ భూమి మీదకి పంపిస్తాడు. అప్పుడు జీవం మనకు వస్తుంది. అంటే ఈ చండీ పరాశక్తి అనేటటువంటి పరాశక్తి యొక్క శక్తి నిరాకారంగా సాకారంగా రెండిటిగా ఉంది. నిరాకారం నుంచి సాకారంగా మనుషులకి శక్తులు మొత్తం చేరాలి అన్నా అగ్నిహోత్రుడు కావాలి. సాకారము నుంచి నిరాకారానికి చేరాలి అన్నా అగ్నిహోత్రుడు కావాలి. ఈ కనిపించేటటువంటి ఆ అగ్నే నిజమైనటువంటి శక్తి స్వరూపము. జాతవేదసేసు నవామసో మమ రాతి. ఎక్కడి నుంచి వచ్చింది జాతవేద అనేటటువంటి అగ్ని? జాతవేదము అంటే అగ్ని. ఆ అమ్మినే ఈ అగ్ని స్వరూపంగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే ఇవాళ మనం కూర్చొని ఇక్కడ పారాయణం చేశాం. పారాయణం ఏమిటి? శబ్దం, అవునా? దేంతోటి చేశాం? మనస్సుతోటి చేశాం. మనస్సుకి తల్లి తండ్రి ఇద్దరున్నారు. మనస్సుకి తల్లి ఏమిటి? ఆకాశం. మనస్సుకి తండ్రి ఏమిటి? వాయువు. వాయుదేవుడు ఆంజనేయ స్వామి. మనస్సు అంటే ఎవరో కాదు, మనకి రామాయణంలో ఉన్న ఆంజనేయ స్వామి. తల్లి ఆకాశం, తండ్రి వాయువు.
Bye.
ఈ ఆకాశము వాయువు ఇదే. ఇప్పుడు ఆ ఫోన్లో ఆ అమ్మాయి శిల్పికి వచ్చి అడిగింది, ఏమండి ఏదైనా చెప్పండి నేను రికార్డ్ చేస్తా అని. ఫోన్కు ఉండేది ఏమిటి? Space. Ten G B space, fifty G B space, one T B space. స్పేస్తో పాటు స్పీడ్. ఏంటి రెండోది? RAM. Sixteen G B RAM, eight G B RAM, two G B RAM, thirty two G B RAM, one T B RAM. వాళ్ళ ఇష్టం స్పీడ్. మన మనస్సుకి కూడా భగవంతుడు ఏం చేశాడయ్యా అంటే యాభై సీరియల్స్ చూసినా నిండిపోకుండా యాభై ఒకటో సీరియల్ చూడగలిగే శక్తినిచ్చాడు. నిండిపోవట్లేదు కదా, ఓ గ్లాసులో నీళ్లు పోస్తే నిండిపోతున్నాయి. అంటే విశాలమైనటువంటి స్పేస్ ఉంది మన దగ్గర. ఆ తీసుకున్న విషయాలు ఎవరైనా బుద్ధి లేదా అని తిడితే తిరిగి తిట్టడానికి ర్యామ్ భయంకరమైన స్పీడ్లో ఉంటుంది, మామూలుగా ఉండదు ఆ స్పీడు. ఎంత స్పీడ్లో తిడతామంటే తిరిగి ఎదుటి వాళ్ళని ఏదైనా ఒక్క మాట అనగానే రప రప తిట్టేయడం మొదలు పెట్టేస్తాం, అసలు తట్టుకోలేము, ఒంట్లోంచి ఫోర్స్ వచ్చేస్తుంది. అది ర్యామ్ ప్రభావం అమ్మ, మనస్సులో ఉన్న ర్యామ్ ప్రభావం. కాస్త మందంగా ర్యామ్ను తగ్గించుకోండి ఆయన, ర్యామ్ స్పీడ్ పెరుగుతోంది, స్పేస్ లో చెత్త ఎక్కువ ఉంది, అది డిలీట్ చేయండి, లేకపోతే ఫోన్ సర్వనాశనం అయిపోయింది. అనవసరంగా వాట్సాప్ గ్రూపులు అన్ని పెంచుకుంటున్నారు. ఈ పెరుగుతున్నటువంటి గ్రూపుల్లో ప్రపంచంలో ఉండేటటువంటి చెత్త మొత్తం మీ ఫోన్లోకి చేరుతోంది, మీకు సంబంధం లేకుండా.
మీకు తెలియదు ఎప్పుడు ఎవడేం పంపిస్తాడో, వాడు పంపిస్తూనే ఉంటాడు. ఈ స్పేస్ లో చేరుతూనే ఉంటుంది, ఆ ర్యామ్ స్లో అవుతూనే ఉంటుంది. విషయాలు పెరిగే కొద్దీ ర్యామ్ మీద ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అన్నెసెసరీ సాఫ్ట్వేర్స్ పెరిగే కొద్దీ మీ స్పీడ్ లో మీ ర్యామ్ మీద ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈ ఒత్తిడి పెరిగినప్పుడు ఏం చేయాలి? ఆ ఎక్స్ట్రా దాన్ని మొత్తాన్ని తీసి డిలీట్ చేయాలి, స్పేస్ లోకి వదిలేయాలి.
డిలీట్ చేయాలి.
ఇప్పుడు కూడా మనం అనవసరమైన చెత్త మొత్తం ఈ మనసులో తెచ్చి పెట్టుకున్నాం కదా, ఈ పెట్టుకున్న దాన్ని డిలీట్ చేయడం ఎట్లా అయ్యా అంటే సప్తశతి పారాయణం చేయండి అయ్యా, చండి చేయండి అయ్యా, అమ్మవారికి అవన్నీ తీసుకొని వెళ్ళి వేస్తే అడ్డమైన చెత్త మొత్తం అంతా కూడా డిలీట్ అయ్యి ఏంటి ఆ మొత్తము డిలీట్ అయినటువంటిది విశ్వ స్పేస్ లోకి వెళ్ళిపోయి నీ ర్యామ్ స్పీడ్ గా పనిచేస్తుంది. మళ్ళీ నువ్వు ఏం తెలుసుకోవాలో చిత్తశుద్ధి అంటే ఆ చిత్తము లోపల చెత్త చెదురుకున్నది ఏదైతే ఉందో అది మొత్తము కూర్చొని దగ్గర ఒక ఆసనం వేసుకొని ఆగకుండా నువ్వు చదువుతూ పోవడం వల్ల అది క్లియర్ అవుతుంది.
క్లియర్.
సో ఆ ర్యామ్ ని స్పీడ్ గా ఉంచుకోవాలి. ర్యామే వాయువు, వాయువు వాయునందనుడు అంటాం కదా, వాయువుని వేగానికి చెప్తారు, ఆకాశాన్ని అవకాశానికి చెప్తారు, స్పేస్ అవకాశానికి. ఇంకొక కొత్తది పెట్టడానికి ఆ ఉందండి ఈ గ్లాసులో, ఈ బిందెలో పెట్టండి ఖాళీ ఉంది అంటారు కదా, అవకాశం. సో అవకాశము ఆకాశము ఈ రెండే మన మనస్సు. తల్లిదండ్రులు రెండిటి నుంచి పుట్టింది. ఈ రెండిటి నుంచి పుట్టినటువంటి ఈ నిరాకారములో సాకారమైన చెత్తను నింపుతున్నాం. పక్కింటి సుబ్బమ్మ, ఎదురింటి ఎల్లయ్య, ముందరుంటి వెంకన్న, నా కొడుకు, నా పిల్లలు, నా బంగారము, నా వస్తువు, నా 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 అనే మోహంతో మొత్తం వెళ్ళంగానే ఆడవాళ్ళు అని సెల్ఫీ తీసుకుంటారు కదా, తీసుకొని ఏం చేసి లోపల పెడుతున్నారు, పెడుతున్నారా? స్పేస్ పోతోంది. రూపాలన్నిటినీ మనం తీసుకొని వచ్చి అంటే నామ రూపాలతో నిరాకారమైన వాయువుని ఆకాశాన్ని నింపుతున్నాం. నింపుతున్నాం లేదా? నామరూపాలతోటి నింపి మళ్ళీ నువ్వే ఏడుస్తున్నావు స్పేస్ అయిపోతుందని. నిన్ను నింపమని అది అడగల, నువ్వు తీసుకొచ్చి నింపి. ఈ మధ్య ఏంటో ప్రాసెసర్ బా ఈ సమస్యలతోటి ఆ అమ్మాయికి బీపీ ఆ కూతురు అట్లా చేసిన దగ్గర నుంచే వచ్చిందండి. ఎవడు నింపమన్నాడు నిన్ను? అంటే నువ్వు అంటించుకొని నువ్వు బీపీలు తెచ్చుకుంటున్నావు, నువ్వు రోగాలు తెచ్చుకుంటున్నావు, నువ్వు ఇబ్బందులు తెచ్చుకుంటున్నావు, ఇవన్నీ అంటుకుంటున్నావు. చండీ ఎందుకు చేయాలయ్యా అంటే ఈ సగుణంలో ఉండేవన్నీ నిర్గుణానికి పంపించేసేయడానికి. అది అనంతం కదా, ఎంతైనా పంపించేసేయచ్చు ఆకాశంలో, డిలీట్ ఎన్నైనా చేయొచ్చు, స్టోర్ చేసుకోవడం కష్టం.
కష్టం.
మొత్తం ఫోన్లో ఉన్నవన్నీ డిలీట్ చేయొచ్చు ఒక క్షణంలో, అవునా? ఆ స్టోర్ చేసుకోవడం అనేటటువంటిది ఏది స్టోర్ చేసుకోవాలో ఏది డిలీట్ చేసుకోవాలో తెలియకుండా మాకుందమ్మా మా పరిస్థితి. మేమంతా ఈ మోహాల్లో, ఈ వ్యామోహంలో, ఈ లోక గొడవల్లో వీటిల్లో పడి తన్నుకులాడుతున్నాం. ఇందులో డిలీట్ చేయాల్సినవేవో నువ్వే తెలుసుకో అని ఒక యాంటీ సాఫ్ట్వేర్ ని లోపలికి పంపిస్తే ఆ సాఫ్ట్వేర్ వెతుకుతూ ఉంటుంది బగ్స్ ని. ఇందులో ఏం బగ్ ఉంది, అరే ఇది తీసేయండి రా, ఇగో ఈ బగ్ ఉంది ట్రబుల్ షూట్, ఉన్నది మంచిది ఉందా దీన్ని ఉంచండి, మంచి సాఫ్ట్వేర్స్ ఉంచండి, బగ్స్ ని తీసేయండి. ఇదే కదా మొత్తం సాఫ్ట్వేర్ భాషలో చెప్పాలి అంటే, అంతేనా? సో ఆ బగ్స్ అన్నిటినీ తీసేయడం. ఇప్పుడు మీరు చండి చదవడం వల్ల, ఆ చండి లోపలికి వెళ్ళటం వల్ల, ఒక స్తోత్రం మీరు చదవడం వల్ల, లేదు ఇంకొక భగవంతుడిని ఆరాధించటం వల్ల, ఇంకో క్షేత్రానికి వెళ్ళటం వల్ల బగ్స్ పోతాయి. కానీ మనమేం చేస్తున్నాం? అక్కడ వేయాల్సినటువంటి యాంటీ స్పైవేర్ ని కూడా విషయాలతో నింపడం కోసమే తెచ్చుకుంటున్నాం. నాలోంచి విషయం పోవాలని ఎవడు ప్రార్థించట్ల. ఈ నిరాకారంలోంచి కొన్ని విషయాలు తీసేస్తే ఈ నిరాకారంలో కొత్త విషయాలు నింపుకోవచ్చు. అసలు విషయాలే నింపుకోవాల్సిన పని లేదు అనేది రమణ మహర్షి గారు లాంటి వాళ్ళు చెప్పారు. విషయాలు నింపుకోవాల్సిన పని నువ్వు నింపుకోవడం వల్లేగా నీకు ఈ సమస్య. నింపుకోకపోతే నీ గాఢ నిద్రలో ఉన్నావు, ఏది నింపుకోవట్లేదు, ఆనందంగా ఉన్నావు, ఉన్నవి కూడా వదిలిపెట్టావు. మెలకు రాగానే కదా నీకు ఈ జంజాటం మొదలవుతుంది. నీకు వెయ్యి కోట్లు డబ్బు కావాలి, వెయ్యి కోట్ల డబ్బు వాళ్ళు ఎవడైనా తీసుకొచ్చిస్తాడు, చచ్చిపోయేదాకా దాన్నే చూస్తూ దాన్నే అనుభవిస్తూ నిద్ర పాడు పత్తికట్ట లేకుండా బతకగలడు ఎవడైనా? వెయ్యి కోట్లు ఇచ్చినా వాడి మరుపు మరుపు వాడికి రావాల్సిందే, లేకపోతే పిచ్చెక్కిపోతుంది, పిచ్చోడైపోతాడు. అట్లాగే ఈ నిరాకారము అనేటటువంటి తత్వానికి పోకుండా సాకారంలోనే పడి కొట్టుకుండేటటువంటి వాళ్ళకి మధ్యస్థమైన అగ్నిగా ఉండి ఆ తల్లి అనేకమైన వృధా అయిన విషయాలని ప్రక్షాళన చేస్తుంది. ఇది భౌతికంగా బాహ్యంగా అర్థమవుతుంది. రెండో విషయం ఏమిటి అంటే, ఈ చండి చేయటం వల్ల ప్రకృతిలో అనేకమైనటువంటి జీవం ఉంది. ఈ జీవాన్నంతా సంరక్షించాలి అంటే మనం చేస్తున్నటువంటి పాపాల వల్ల, చెత్తా చెదారం వల్ల సక్రమమైనటువంటి వర్షాలు ఏవి రాకుండా కరువు క్షామము వస్తున్నది. అంటే సాకారానికి మొత్తానికి క్షామం వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలయ్యా అంటే ఈ ప్రకృతిలోకి ఆ చండీ పరాదేవత యొక్క ఆ స్తోత్రాలు ఏవైతే ఋషులు ఛందస్సులు కనుక్కున్నారో ఆ ఛందస్సుల్ని కనుక మనం పంపించినట్టయితే ఆ ఛందస్సులన్నీ కూడా మళ్ళీ భౌతికమైనటువంటి ఈ ప్రకృతిలో ఏ ఏ జీవానికి ఎలాంటి ఆహారాలు కావాలి, ఏ విధంగా కాపాడబడాలి, ఇవన్నీ ఇవ్వడానికి యోగ్యంగా మారుతాయి.
సాకారంగా ఇక్కడి నుంచి నేను అమెరికాకి వెళ్ళి పనిచేయాలనుకోండి, చాలా కష్టం. కానీ ఒక ఫేస్బుక్ లో నేను కాలు, ఒక వాట్సాప్ లో కాలో కొడితే తీగల ద్వారా నేను ఇక్కడే ఉన్నాను, కానీ నిరాకారంగా ఇక్కడున్న ఇమేజ్ని అక్కడ క్యాప్చర్ చేసి పంపు. అలాగే ఈ సృష్టి మొత్తంలో ఎక్కడ ఏది అవసరం ఉన్నా ఆ తల్లి చెయ్యాలి అంటే సాకారంగా ఉన్నది ఆ తల్లికి ఇచ్చేస్తే నిరాకారంగా ఆవిడ ఎక్కడ అవసరం అక్కడ చేసేస్తుంది. చాలా వేగంగా ప్రక్రియ అంతా అయిపోతుంది. అందుకనే అమ్మవారికి ఈ విధమైనటువంటి పారాయణాలు, చండీ యాగాదులు ఇవన్నీ చేసి సాకారం నుంచి నిరాకారం, నిరాకారం నుంచి సాకారం, entire game is there in between. సాకార నిరాకార మధ్యాల్లో జరిగేటటువంటి యుద్ధం మన జీవితం అంతా. నీకు సాకారం కావాలా నిరాకారం? సాకారం కావాలంటే స్టోరేజ్ ఎక్కువ కావాలి, పెయిన్స్ ఉంటాయి, నీ ప్రాసెసర్ పాడైపోతుంది, నాశనం. నిరాకారం కావాలనుకుంటావా, నీకు ఏ దేనితోటి సంబంధం లేదు, ఆనందంగా బ్రహ్మానందంలో నీకేం కావాలో సెలెక్ట్ చేసుకోవయ్యా అని భగవంతుడు ఈ ఉపాధినిచ్చి ఈ శరీరం, ఈ ఒక్క మానవ శరీరానికి మాత్రమే ఈ అవకాశం ఇచ్చాడు. సాకారాన్నైనా తుడిచిపెట్టుకో, నిరాకారాన్నైనా తుడిచిపెట్టు. మనం నిరాకారాన్ని తుడిచిపెట్టడం కోసం ఫస్ట్ ఉంటాం అనమాట, వెతుకుతూ ఉంటాం ఏ వస్తువులను తెచ్చి నింపాలి అని.
అన్-
అంతేనా? ఓ సూపర్ మార్కెట్లోకి ఓ మనిషి, ఓ ఆవు, ఓ సింహం వెళ్ళినాయి అనుకోండి, సింహం డైరెక్ట్ గా మాంసం కొట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆవు అది తినటానికి యోగ్యమైన గడ్డి పదార్థాల దగ్గరికి వెళ్తుంది. ఈ మనిషికి అర్థం కాదు, తిరుగుతుంటాడు వాడు. ఏ వస్తువులు నాకు అవసరం, ఎక్కడి నుంచి ఏం తీసుకోవాలి, అటు పోతాడు, ఇటు పోతాడు, ఇటు వస్తాడు, అటు వస్తాడు. అదే మనందరం చేస్తున్న పని.
ఇంకొక చిన్న ప్రశ్న అండి.
అనవసరమైనవన్నీ ఏరుకొని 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 తెచ్చుకో.
అంటే ఇప్పుడు ఆ యజ్ఞంలో వేసేటువంటి ఏవైతే వస్తువులు ఉంటాయో ఆ వస్తువులను ఇవే వెయ్యాలి అనేది ఏమైనా నియమం ఉందా? ఇవి వేస్తేనే ఆ మీరు చెప్పేదన్నీ కూడా అవుతుంది అనేది అట్లా ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఎందుకు అంటే ఆల్రెడీ సిస్టంలో ఉన్నటువంటి సాఫ్ట్వేరు సాఫ్ట్వేరే, దాంట్లోకి నువ్వు వేస్తున్నటువంటి యాంటీ స్పైవేర్ కూడా సాఫ్ట్వేరే. కానీ ఈ యాంటీ స్పైకి ఉండాల్సినటువంటి కోడింగ్ అనేది ఒకటి వేరు ఉంటుంది. అట్లాగే ఈ సృష్టిలో అగ్నులు ఎలా పుట్టాలి, అబ్బా ఇంకే మీకు బ్రహ్మాండం నాకంటే అద్భుతంగా చెప్పేయడానికి వచ్చేసారు, రండమ్మా ఇలా రండమ్మా వచ్చేసారు.
లేనిపోని అట్రాక్షన్స్ అలా పట్టుకుని లాగితే తప్పట్ల రాక.